నమస్కారం, నా పేరు సురేష్. మాది కొత్తపట్నం గ్రామం, కొత్తపట్నం మండలం, అలాగే ప్రకాశం జిల్లా. నేను గత 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. అలాగే 15 సంవత్సరాల అనుభవం నాకు వ్యవసాయంలో ఉంది. అయితే నేను గత 7 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి రావడం జరిగింది. ఎందుకంటే మా పూర్వీకులందరూ కూడా కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు. ఆ వ్యవసాయంలో మేము అనారోగ్యాల బారిన పడటం జరుగుతుంది. అలాగే మా భూమి కూడా నిర్వీర్యమైపోవడం జరుగుతుంది. తద్వారా ఫుడ్ అనేది శ్రేష్టంగా లేకుండా పోవటం జరుగుతుంది. కనుక హాస్పిటల్ పాల్స్ అవటం, ఖర్చులు ఎక్కువ అవడం జరుగుతుంది. కనుక మేము ప్రకృతి వ్యవసాయాన్ని చేయటం ఎంసీఆర్పీల ద్వారా అలాగే ఎస్డిఎల్ ద్వారా మేము ప్రారంభించడం జరిగింది. అలాగే నేను ప్రధానంగా వరి పండించడం జరుగుతుంది. ఈ వరికి మేము ముందుగా PMDS వేయడం జరుగుతుంది. దాదాపు గత 3 సంవత్సరాల నుంచి 32 రకాలు PMDS పద్ధతిలో నవధాన్యాలు వేయడం జరుగుతుంది. అలాగే తద్వారా వేయటం వల్ల భూమి చాలా సారవంతంగా తయారవడం జరుగుతుంది. భూమి గుల్లబారుతుంది. అలాగే స్థూల సూక్ష్మ పోషకాలు వృద్ధి చెందటం జరుగుతుంది. అలాగే భూమి కూడా శుతిమెత్తనంగా సారవంతంగా తయారయ్యి మొక్కకు బాగా అన్ని పోషకాలు అందటానికి PMDS అనేది చాలా చాలా ప్రయోజనకరంగా ఉంది. అలాగే దీని ద్వారా PMDS వల్ల ఆ భూమి నిరంతరం 360 రోజులు భూమి కప్పి ఉంచడం జరుగుతుంది. కనుక కప్పి ఉంచడం వల్ల భూమిలో సూక్ష్మ పోషకాలు, వానపాములు సమృద్ధిగా వృద్ధి చెందుతూ ఉన్నాయి. కనుక మొక్కలు శ్రేష్టంగా రావడానికి, అంటే చీడపీడలను ఆశించకుండా ఇమ్యూనిటీ సిస్టంతో మొక్క ఎదగటానికి బాగా PMDS ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక ఈ PMDS ద్వారా వేయటం వల్ల ప్రధాన పంటకు ఆదాయం కూడా ప్రధాన పంటకి ఆదాయం కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. అలాగే ఈ మాకు బలానికి సంబంధించి ఎక్కువ సారవంతంగా నేల అవ్వటం వల్ల చాలా గ్రోతింగ్, పైరులో చాలా గ్రోతింగ్ ఎక్కువగా ఉండటం జరుగుతుంది. చీడపీడలను ఎదుర్కొంటుంది. అన్ని విధాలుగా PMDS మాకు ఉపయోగపడటం జరుగుతుంది. అలాగే మేము గమనించినట్లయితే వీటికి మేము ప్రతి విత్తనం నాటే ముందుగా మేము బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తాం. అలాగే ఎదిగినాక నారును నాటేటప్పుడు కూడా నారును కూడా బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాటిస్తాం. కనుక వీటిని ప్రధానంగా బీజామృతంతో విత్తన శుద్ధి చేయటం వల్ల మొక్కలకు కావలసిన వేరుకుళ్ళు తెగులు ఇవన్నీ రాకుండా చీడలను పీడలను ఎదుర్కొనే శక్తిని బీజామృతంతో శుద్ధి చేయటం వల్ల వీటికి సంక్రమించుద్ది కనుక చాలా శ్రేష్టంగా వస్తుంది. అలాగే మేము చూసినట్లయితే ఆ లాస్ట్ దుక్కులో, ఆఖరి దుక్కులో ఘనజీవామృతం ఒక ఎకరాకి 400 కేజీలు వేస్తున్నాం. అలాగే గ్రోత్ ప్రమోటర్స్గా ఫిష్ ఎమిని, ఎగ్ ఎమిని యాసిడ్లు, పంచగవ్యం మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక చీడపీడ కానీ ఆశించినట్లయితే మేము వీటికి కషాయాలు, ఆకు కషాయాలు కొట్టడం జరుగుతుంది. అలాగే పుల్లను మజ్జిగ వైరస్ సిలిండర్ నాశనానికి, అలాగే ఏదైనా ఫంగల్ వైరస్లు వచ్చైతే పుల్లని మజ్జిగ పేడమూత్రం ద్రావణం స్ప్రే చేయడం జరుగుతుంది. వీటి వల్ల ఆ పైర్లు మంచి సహజసిద్ధంగా మేము పెంచుకోవడం జరుగుతుంది. మేము నిరంతరం ఆదాయం వచ్చే రీతిగా మా ATM మోడల్స్గా మేము మాకున్న ఒక 25 సెంట్లని డిజైన్ చేసుకోవడం జరిగింది. దీంట్లో గడ్డ జాతి, తీగ జాతి, అలాగే ఆకుకూరలు, పండ్ల చెట్లు, అలాగే ప్రధానంగా మేము వేయటం జరుగుతూ ఉంది. వీటి ద్వారా మాకు నిరంతరంగా ఆకుకూరలు వస్తూ ఉన్నాయి. అలాగే గడ్డ జాతి అయినటువంటి ఉర్లగడ్డ, అలాగే శామగడ్డ వేయటం జరిగింది. అలాగే నిరంతరంగా వచ్చే కూరగాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు నిరంతరంగా రావడం జరుగుతుంది. అలాగే తీగ జాతులైనటువంటి దోస, సొర, అలాగే బీర, కాకర వేయడం జరిగింది. అలాగే మేము చుట్టూ కూడా బోర్డర్గా మేము ఇంట్లో వరకు ఖర్చులకి, ఇంట్లో వరకు తినడానికి, శ్రేష్టంగా తినడానికి మొక్కజొన్న నాటడం జరిగింది. అలాగే వీటన్నిటి ద్వారా మాకు నిరంతర ఆదాయం మాకు 8 నుంచి 10 వేల దాకా నెలకి ఎవ్రీ మంత్ మాకు ఆదాయం వస్తూ ఉంది. మేము తింటూ అలాగే మేము ఒక 10,000 సంపాదించడం జరుగుతుంది. తద్వారా మంచి ఆహారాన్ని మేము తీసుకోవడం జరుగుతుంది. కనుక ఆహారం తీసుకోవడం వల్ల అనారోగ్యాల బారిన పడకుండా ఉండటం మేము చాలా గమనించాం. గతంలో అయితే అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఇది తినటం వల్ల ఎంతో హెల్దీగా మంచి ఆరోగ్యాన్ని పొందటం జరుగుతూ ఉంది.